హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మళ్ళీ సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం. హాలిడేస్ ఉన్నాయి అనేసి. చూడండి ఖమ్మం సిటీ ఎలాగో ఉందో చూడండి. ట్రాఫిక్ సౌండ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. అమ్మ వాళ్ళు ఏం చేశారంటే, అమ్మ వాళ్ళకి ఇదంతా ఓపెన్ స్పేస్ అనమాట అని అనేసి కొన్ని మొక్కలు పెంచుకుందాం అనేసి బకెట్లలో హుండీస్లలో పెట్టేసి పెట్టారనమాట. ఈరోజు అమ్మ ఏమేమి మొక్కలు పెట్టింది అనేది మీకు చూపిద్దామని అనుకుంటున్నాను. చూడండి, ఇది టమాటా మొక్క, పువ్వు వచ్చింది, చిన్ని కాయ వచ్చింది, టమాటో కాయ. మంచిగా పూత పూసింది కాబట్టి కాయలేయడానికి కొంచెం టైం పడుతుంది అనమాట. ఇది వచ్చేసి బుల్లి తోటకూర అనమాట. చూడండి ఎంత లేతగా ఉందో, ఫ్రెష్గా. ఇది కూడా టమాటో చెట్టేనండి. చూడండి కాయలు కాసాయి, 3 కాయలు 4 కాయలు కాసాయి. ఇవి పండడానికి కొంచెం టైం పడుతుంది. ఇందులో వచ్చేసేమో విరజాజి చెట్టు అండి. విరజాజి పూలు పూస్తాయి కదా సమ్మర్లో, మంచి స్మెల్ వస్తుంది అనమాట. మా అమ్మకి చాలా ఇష్టం ఈ చెట్టు, ఈ పూలన్నా చెట్టు అన్నా చాలా ఇష్టం అనమాట. మళ్ళీ టమాటో చెట్టేనండి అగైన్. ఇందులో కలబంద కూడా పెట్టారు. ఇది కొంచెం చెట్టు పండిపోతుంది ఎందుకో మరి, చూడాలి. ఇది మళ్ళీ టమాటా చెట్టు, ఇది కూడా పూత వచ్చేసింది. ఇది కూడా తట్టలో పోసారు, మట్టి పోసి పెట్టింది అమ్మ తోటకూరే. చూడండి చక్కగా లేతగా ఉంది. ఇందులో వచ్చేసేమో కృష్ణ తులసి పెట్టారండి, కృష్ణ తులసి ఉంది. ఇందులోనే కలబంద కూడా ఉంది. ఇందులో వచ్చేసి పుదీనా లీవ్స్ చూడండి, ఇప్పుడే వస్తుంది, చిన్నగా ఉంది చాలా, కొంచెం ఖరాబ్ అవుతుంది. పక్కన తోటకూర చెట్టు కూడా చిన్నది ఉంది. ఇది మళ్ళీ టమాటో చెట్టే. కాకరకాయ చెట్టు ఇప్పుడే వస్తుంది, పైకి తీగ బాకుతుంది. అగైన్ మళ్ళీ టమాటో చెట్టే. చూడండి టమాటకాయలు కాసాయి దీనికి కూడా మంచిగానే. ఇగో ఇక్కడ కూడా, ఇటు కూడా వచ్చేసింది కాకర తీగ. ఇది వచ్చేసి మల్లె చెట్టు, పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చారు. ఇది తీసుకొచ్చినప్పుడు చాలా చిన్నగా ఉంది. ఇది తీసుకొచ్చి ఆల్మోస్ట్ 3 మంత్స్ అవుతుంది. మంచిగానే పెద్దగానే అయ్యింది. చూడాలి మరి సమ్మర్లో ఎన్ని మల్లెపూలు పూస్తుందో ఆ చెట్టు అనేసి. ఇది టమాటో చెట్టే. ఈ బకెట్లో ఇంకా ఏం ఫిల్ చేయలేదమ్మా, ఇంకా పెట్టలేదు. ఇది వంగ చెట్టు ఉంది ఇందులో. ఇది కూడా వంగ చెట్టే, ఇది చిన్నగా ఉంది. ఈ ఆకు కూడా కొంచెం ఎందుకు ఖరాబ్ అయింది, కానీ అమ్మ కొంచెం బూడిద చల్లారు ఈ చెట్ల మీద, ఇది పోవడానికి అనేసి. ఇది కూడా టమాటో చెట్టేనండి. అది అక్కడ దాని వంగ చెట్టులో దాకా పాగిపోయింది తీగ అనేది. దీనికి కూడా కాయలు కాసాయి.
ఇది కూడా వంగ చెట్టు. ఈ బకెట్లో కూడా ఈ బకెట్లో ఒక తోటకూర చెట్టు ఉంది, బుల్లి చిక్కుడుకాయ చెట్టు ఉంది. ఈ చిక్కుడుకాయ చెట్టు కూడా కాయలు కాసాయి, 2 కాయలు కాసాయి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి కాసేసింది. ఇది టమాటో చెట్టే మళ్ళీ ఇదంతా. ఇది వచ్చేసి పచ్చిమిర్చి చెట్టు. అమ్మ వాళ్ళు మమ్మల్ని తీసుకెళ్ళడం కోసం ఊరికి వచ్చేసారు. పచ్చిమిర్చి కాస్త పండు మిర్చి అయిపోయాయి చెట్టు మీదనే కొయ్యకుండా ఉండడం వల్ల. ఇంకా అలానే అమ్మ వదిలేసేసింది. ఇది ఇంకో వంగ చెట్టు అండి, దీనికి వంకాయ కాసింది, ఇంకో వంగపూత వచ్చింది. కొంచెం టైం పడుతుంది కాయడానికి. ఇక్కడ కూడా ఒక వంకాయ కాసింది. ఇందులో కూడా పుదీనా చెట్టు పెట్టింది అమ్మ, కానీ ఇంకా రాలేదు. కరివేపాకు చెట్టు ఎండిపోయింది. ఇంకో పుదీనా చెట్టు ఒకటి కొంచెం వచ్చింది. పక్కన వచ్చేసి రామతులసి ఉంది. రామతులసి దాంట్లోనే కనకాంబరం చెట్లు పెట్టారు. మంచిగా పూలు పూసే కనకాంబరం చెట్లు కూడా మంచిగా. చిక్కుడు చెట్టుకి మొత్తం తెగులు వచ్చేసింది, ఆకంతా రాలిపోయింది చూడండి. ఆ పక్క డబ్బాలో కూడా అదే. ఇక్కడ ఒక 2 చిక్కుడుకాయలు కాసాయి, ఇక్కడ కొన్ని కాసాయి, ఇక్కడ ఒక 4-5 కాసాయి. ఇంక ఇదంతా ఇలా స్టాండ్ పెట్టారు అమ్మ వాళ్ళు. స్టాండ్ పెట్టడం వల్ల ఏంటంటే ఈ కింద 2 డబ్బాలు ఉంచేసేసి, ఈ 2 డబ్బాల్లో ఉంచేసి చిక్కుడుకాయ చెట్టు అంతా ఈ తీగ ఇలా ఇనుప స్టాండ్ పెట్టడం వల్ల పైదాకా పాకేసింది. ఈ చిక్కుడుకాయలే పెట్టాము ఈరోజు గొబ్బెమ్మలో. చూడండి, ఇంకా పూత పూసింది, కాయలు ఇప్పుడే వస్తున్నాయి చిన్న చిన్నగా. ఇగోండి ఇక్కడ చిన్న చిన్నగా ఉన్నాయి కాయలు. ఇగోండి ఇక్కడ చిన్నగా ఉన్నాయి, ఒక 4-5 కాసు. ఇక్కడ పైన కూడా చిన్నగా ఉన్నాయి, ఇవి కొంచెం పెద్దగా అయ్యాయి. ఇక్కడ కూడా చాలా మంచిగానే కాసాయి, చాలానే కాసాయి చిక్కుడుకాయలు. ఇదేమో ఎండిపోయింది, ఇంకా విత్తనాలకు పనికి వస్తుందని అమ్మ అలానే ఉంచింది. ఇక్కడ కూడా కాసాయి చిక్కుడుకాయలు. అగైన్ చూడండి, బాగానే కాసాయింది చిక్కుడుకాయ. ఎలాగో మమ్మీ డాడీ ఇద్దరే కాబట్టి వాళ్ళు ఇద్దరు మందం అవుతాయి చక్కగా కూరకి. ఇది వచ్చేసి మందార చెట్టు, బాగానే పెద్ద పెద్ద బ్రాంచెస్ వచ్చేసాయి దీనికి. పూలు బాగానే పూసింది. నిన్న ఈరోజు పూజకు వాడేసింది అమ్మ, దానివల్ల మనకు పూలు ఏం కనిపించట్లేదు, ఓన్లీ మందార చెట్టు ఒకటే కనిపిస్తుంది. ఆ మందార చెట్టు పెద్ద డ్రమ్ములో పెట్టారు, ఇట్లా డ్రమ్ములో పెట్టి పెట్టారు. ఇది చుక్కమల్లె, అందులోనే మందారంతో పాటు చుక్కమల్లె కూడా పెట్టారు. చుక్కమల్లె మాత్రం అసలు ఎన్ని పూలు పూస్తుందంటే చాలా బాగా పూస్తుంది. చూడండి చెట్టు నిండా పూలే ఉన్నాయి. ఆల్రెడీ మమ్మీ ఈరోజు దేవుడికి పూజ చేసినప్పుడు కూడా పెట్టింది, అయినా కానీ చెట్టు నిండా పూలు బాగా పూసింది, బాగుంది. మళ్ళీ ఈ టబ్లో మళ్ళీ తోటకూరేనండి, పుదీనా కూడా ఉంది ఇక్కడ. ఇది పుదీనా, ఇదంతా తోటకూరేనండి. ఇంకా మళ్ళీ ఇక్కడ కూడా పుదీనా ఉంది.
ఈ కింద ప్లాస్టిక్ ట్రేలో వచ్చేసేసి తోటకూర ఉంది ఇక్కడ కింద కూడా. ఇంకో ఇందులో బచ్చల కూర చెట్టు పెట్టారు. ఇందులో ఈ చిన్న దాంట్లో బచ్చల కూర చూడండి ఎలా పాకేసిందో. ఇక్కడ ఒక అమ్మ ఇనుప కడ్డీ పెట్టి ఇక్కడ ఇల్లు కట్టినప్పుడు మిగిలిన కర్రలు ఉన్నాయి, లిచ్చన్లు ఉన్నాయి, వాటి మీదకి బాగానే కాసేసింది, మొత్తం వెళ్ళిపోయింది. చూడండి బచ్చల పండ్ల కాయలు. చిన్నప్పుడు బాగా ఆడుకునేది, ఇలా పిండితే పింక్ కలర్ వస్తుంది కదా అని అనేసి అనుకునే వాళ్ళు. ఎంత చెట్టు ఎంత తెగులు వచ్చేసింది. అమ్మ వాళ్ళు మొత్తం బూడిద చల్లేశారు. ఇది వచ్చేసి మనీ ప్లాంట్. మనీ ప్లాంట్ కూడా అమ్మ వాళ్ళు ఇక్కడ పెట్టారు ఈ డబ్బాలో. ఇది కూడా బాగానే వచ్చింది. కాకపోతే తీగ అనేది పైకి ఇంకా కట్టనట్టుంది అమ్మ, ఓన్లీ కిందే గుబురుగా గుబురుగా వచ్చేసింది. చూడండి ఇంకోటి తమలపాకు వచ్చేసింది. ప్రతి పూజలో మనకి తమలపాకు అనేది కంపల్సరీ కదండి. అమ్మ వాళ్ళు ఇగో తమలపాకు చెట్టు వేసారు, బాగానే వచ్చింది. ఇది ఇప్పుడే కొంచెం కొంచెంగా డెవలప్ అవుతుంది చెట్టు, పైకి వచ్చాయి అటొకటి ఇటొకటి మూడు మూడు వైపులా వచ్చేసింది. ఇది తీగ పాకడానికి బాగానే ఉంది చెట్టు అయితే, మంచిగా కాసాయి తమలపాకులు, మంచిగా పూజకి యూజ్ అవుతాయి మనకు. తమలపాకులు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, మంచిగా కాసింది. చిన్న టబ్బే కానీ మంచిగా ఉంది. మన 5 లీటర్స్ పెరుగు డబ్బా ఉంటుంది కదండి, ఫంక్షన్స్కి యూజ్ చేస్తాం కదా, ఆ డబ్బాలోనే పెట్టింది, కానీ చాలా బాగా వచ్చేసింది. ఇక్కడ ఒక మనీ ప్లాంట్ వచ్చేసింది, జల్లల్లోంచి వచ్చేసింది. మరి ఇది ఎక్కడ పెట్టింది చూడండి, మనీ ప్లాంట్ ఇక్కడ కూడా వచ్చేసింది, అలా వచ్చేసింది. అక్కడ కింద వదిలేసింది అనుకున్నాను నేను అమ్మ, కానీ అది అక్కడి నుంచి బాగానే వచ్చింది. ఇది ఒక చిన్న డబ్బాలో పెట్టారు. ఇది కూడా బచ్చల కూరేనండి. అమ్మ వాళ్ళు బచ్చల కూర పప్పు, బచ్చల కూర చట్నీ బాగానే తింటారు. మా డాడీకి కూడా చాలా ఇష్టము, అమ్మ మంచిగా చేస్తుంది. చూడండి ఇది కూడా మంచిగా పాకుతుంది తీగ. చూసారు కదండి మన మిద్దె తోటలో కొన్ని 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 వెరైటీస్ అన్నమాట. అమ్మ తనకు నచ్చిన విధంగా పెట్టుకుంది, మంచిగానే కాసింది. మంచిగానే టమాటాలు, పచ్చిమిర్చి, వంకాయలు, చిక్కుడుకాయలు, పువ్వులు మంచిగా అవుతున్నాయి. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. నేను కూడా చూసినప్పుడు ఈ చిన్న చిన్నవి కాస్తాయా కాయవా అని అనుకున్న పెట్టినప్పుడు, కానీ మంచిగా ఉందండి, చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా ఎవరైనా డాబా మీద కానీ ఇంటి ముందు కానీ ఖాళీ స్థలం ఉన్నప్పుడు ఇలాంటి మనం ఇల్లు కట్టినప్పుడు పక్కకు పెయింట్ అంతా అయిపోయింది, డబ్బాలు ఖాళీగా ఉంటాయి కదండి. ఆ డబ్బాలలో మనం ఫంక్షన్స్ చేసినప్పుడు ఇట్లా పెరుగు బకెట్లు వస్తాయి కదండి, పెరుగు బకెట్లు ఖాళీ అయిపోతాయి కదా, అందులో మట్టి నింపేసుకొని ఎరువు నింపేసుకొని ఇలా తట్టలల్లో ఇట్లా అన్నిట్లలో నింపేసేసి మనం కూడా పెంచుకోవచ్చు. మా మమ్మీ ఏమి కూడా ఇందులో కొన్న డబ్బాలు కానీ కుండీలు కానీ ఏమీ లేవు, అన్నీ కూడా మనం వాడుకొని పక్కకు పడేసిన ప్లాస్టిక్ డబ్బాలేనండి. చూడండి, వాటితోనే ఇంత చక్కగా పెంచుకుంది అమ్మ. బాగా అనిపించింది నాకు, చాలా హ్యాపీ అనిపించింది. నేను కూడా ట్రై చేయాలి మా ఇంటి దగ్గర. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో మీకు నచ్చిందని చాలా ఆశిస్తున్నాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. మీరు ఎంతగానో ఆదరిస్తున్నారు మా ఛానల్ని. మరి ఒకసారి చెప్తున్నామండి, ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos. Bye.